హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేను మాత్రం చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి బోనాల జాతర అయితే దోమకొండలో జరిగింది. ఇప్పుడు ప్రతి సంవత్సరం దోమకొండలో, సికింద్రాబాద్, రామాయంపేట అన్నట్టు మాంకాలమ్మ జాతరలు జరుగుతాయి కదా, అలాగే ఇక్కడ దోమకొండలో కూడా జరుగుతాయి అన్నమాట. మా చెల్లి వాళ్ళ ఇంట్లో, మా చెల్లి వాళ్ళు బోనం తీస్తారు ప్రతి సంవత్సరం. మేము కూడా వస్తాం. అయితే ఇక బోనంకి అయితే రెడీ చేయాలి కదా, మా చెల్లి కొంచెం రెడీ చేసింది. తర్వాత నేను బొట్లు గుట్ట పెట్టి అలంకరణ చేసిన. ఫస్ట్ టైము నేను ఇలా చేయడం, ఎలా వచ్చిందో నాకైతే తెలియదు. కాకపోతే అంటే నా మటుకు నాకు నచ్చింది. ఇక మరి మీకు నచ్చిందో లేదో తెలియదు కానీ ట్రై చేసిన చూడండి. అంటే కొత్తగా ఈసారి ఇట్లా ట్రై చేసిన, ఇప్పుడు నేను చేయను. ఎలా వచ్చిందో మీరైతే కామెంట్ రూపంలో పెట్టండి. మరి జాతర అంటే ఎట్లా ఉంటే అందరూ కలిసి జాతరకి వెళ్ళడం, బోనాలు తీయడం, అక్కడ జాతర అంత చుట్టూ తిరగడం, ఇవన్నీ అయితే మామూలే. కానీ ఎన్నిసార్లు చేసినా కానీ ప్రతి సంవత్సరం జాతర అంటే ఒక పండుగ లెక్కనే ఉంటుంది. మనం పండుగ జరుపుకున్నట్టే ఇది జాతర కూడా అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకుంటారు. అయితే ఈసారి మా అమ్మ వాళ్ళకి కుదరలేదు, వాళ్ళు రాలేదు. ఇక మా అక్కకు కూడా కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల ఆమె కూడా రాలేదు, నేను ఒక్కదాన్ని. అయినా పర్లేదు, కొంచెం ఎట్లయినా వాళ్ళు లేని లోటు అయితే కనిపిస్తుంది. కాకపోతే ఇక మామూలుగా అంటే మంచిగా జరిగింది. ఎట్లయితే ఏముంది, జాతర అయితే కొంచెం ఎంజాయ్ చేసినాం. వాళ్ళంటే ఇంకా మంచిగా హ్యాపీగా ఉంటుండే. ఇక వాళ్ళు లేరు, ఏం చేస్తాం, ఇక అట్లా జరిగిపోయింది. చూడండి, నేనైతే వెరైటీ వెరైటీ ట్రై చేసిన. ఇది నాకు వెరైటీ కాకపోతే ఇంతకంటే మంచిగా కూడా చేస్తారు. నేనైతే ఏదో సింపుల్గా నేను కొత్తగా చేసిన కాబట్టి అది నాకు వెరైటీనే అనిపిస్తుంది. చూడండి ఎట్లుంటుందో. టటడాయ్. మొత్తంలో అయితే ఇలా రెడీ చేసినండి. ఇక మరి నేనైతే ఆ తల్లికి మొక్కిన, తెలిసి తెలియక ఏమైనా తప్పులు అంటే పొరపాట్లు చేస్తే క్షమించండి. ఈ మొత్తంలో అయితే ఇది ఇట్లా బోనం తీసుకోవడానికి నేను మా చెల్లి అన్నట్టు ఇద్దరం వెళ్ళాము.
ఆరా.
పిల్లలతోటి పోయినాం కానీ.
ఇదేనా? నిన్నేనా? మంచిగా ఉందా?
ఫోటో తీస్తావు నా దాంట్లో.
జరుగురా.
చెప్పురా.
కానీ మధ్యాహ్నం అయిపోయింది వెళ్ళేసరికి. మేమైతే తొందరనే రెడీ అయినాం. కాకపోతే ఇక్కడ చుట్టూ వాళ్ళ పక్క వాళ్ళతో కలిసి వెళ్ళాలి కాబట్టి లేట్ అయింది. ఎప్పుడైనా వర్షం పడుతుంది, లేదైనా మొగులైనా పడుతుంది. అయినా కానీ మొగులు లేక వర్షం లేక మంచి ఎర్రటి ఎండల పైన కింద అన్నట్టు మంచి కాలుగాలుడు ఉడకబోసుడు. చూసారా ఎంత రష్ ఉంది, చాలా మస్తు మంది, మంచిగా జరుగుతుంది. మంది కూడా చాలా ఉన్నారు. కానీ నైట్లో ఇంకా బాగుంటుంది అని చెప్పేసి ఇక నైట్ కూడా కొంచెం వెళ్ళి వీడియో తీసుకొని వచ్చిన. కానీ ఇక్కడ ఏంటంటే అమ్మవారు అంటే కరెక్ట్గా కూర్చుంటారు కదా ఎక్కడైనా, ఈ గుళ్ళో మాత్రం అమ్మవారు కొంచెం తల క్రాస్ పెట్టి ఇట్లా ఉంటారు అన్నట్టు దర్శనం ఇస్తుంది మనకు. మీకు ఫోటో కూడా అంటే ఆడ వీడియో తీస్తే వాళ్ళు ఏమంటారు అని చెప్పేసి నేను సరిగ్గా తీయలేదు. కానీ మీరు చూడండి, లాస్ట్ మూమెంట్లో కొంచెమన్నా తీస్తా కనిపిస్తుంది. ఎట్లయితే ఏమని ఎంజాయ్ అయితే చేసిన ఫుల్గా. జాతర రోజు కాకుండా జాతర తెల్లారి ఇంకా మంచిగా అవుతుందండి. సోమవారం నాడు జాతర ఫుల్ జరుగుతుంది. సండే ఇట్లా ఆదివారం రోజు జాతర బోనాలు అయిపోతాయి కదా, తెల్లారి అమ్మవారికి వచ్చిన కట్న కానుకలు ఉంటాయి కదా, అంటే చీరలు, ఆమెకు ఎక్కువ మట్టుకు ఒడిబియ్యాలు పోసి చీరలు పెడతారు కదా, అవి వేలం పాట వేస్తారు. మంచి మంచి చీరలు వస్తాయి, ఈ బ్లౌజ్ పీసులు వస్తాయి. ఇక వాళ్ళకి నచ్చినవి వాళ్ళు తీసుకుంటారు. ఇక బియ్యం అయితే వాళ్ళు అందరికి ఇట్లా అన్నదానం లెక్క ఒక రోజు చూసి మంచి రోజు చూసి పెట్టేస్తారు. చూడండి లొకేషన్ లోపటైతే సూపర్ ఉంటుంది. ఈ అమ్మవారిని తీయడానికి కొంచెం భయం వేసింది, మళ్ళీ వాళ్ళు ఏమంటారు అని చెప్పేసి తర్వాత తీసిన. కొంచెం డల్ డల్గా కనిపిస్తుంది కానీ చూడండి, చూసారా, కొంచెం అమ్మవారు మిడిల్ క్రాస్ పెట్టినట్టు ఉంటుంది. అది అప్పటి నుంచి అట్లా ఆమె స్ట్రైట్గా పెడితే లోకం మునిగిపోతుందంట. మరి దేనికో అది కారణం అయితే తెలియదు కానీ అమ్మవారు అయితే అట్లా ఉంటుంది. అలంకరణ మాత్రం చాలా బాగా చేసారు. జాతర అయితే ఎప్పుడైనా కానీ సికింద్రాబాద్లో ఎట్లయితుందో ఇక్కడ కూడా అట్లనే అవుతుంది, చాలా బాగా జరుగుతుంది. మేము ప్రతి సంవత్సరం వచ్చినా కానీ కొత్త కొత్తగానే అనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే అనుకుంటున్నా. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.